లేకపోతే నేను చనిపోయేవాడిని.
నమస్తే అండి. ఎక్కడుంటారు మీరు? కూర్చోండి
విజయవాడ విజయవాడ విజయవాడ
కూర్చోండి. విజయవాడ నుంచి వచ్చారు.
అవును.
ఓకే, ఎవరు చెప్పారు మన ఆశ్రమం గురించి మీకు?
నేను ఆశ్రమం ఆన్లైన్లో చూశానండి.
ఆన్లైన్లో చూశారు.
ఆన్లైన్లో చూశాను. ఆన్లైన్లో చూసి వచ్చాను. మాది చాలా పేద కుటుంబం. పేద కుటుంబంలో నుంచి వచ్చాము మేము. రావటమే పేద కుటుంబంలో నుంచి వచ్చాం. అసలు నేను అసలు ఏంటో మరి నాకే తెలియట్లేదు. మీ మీకు మెసేజ్ చేసిన వెంటనే ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అబ్బాయిలు పెయింటింగ్ పని చేస్తాను నేను.
ఎంతమంది పిల్లలు మీకు? ఇద్దరు అబ్బాయిలు.
పెయింటింగ్ పని లేక ఉండి లేక పిల్లలను చదివించుకోలేకపోయాను. బీటెక్ వరకు చదివించాను, చదివించుకోలేకపోయాను.
వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి ఇప్పుడు?
పెద్ద అబ్బాయికి పెళ్ళి అయిపోయింది.
చాలా వేదనతో వచ్చారు.
చాలా చాలా మీరు లేకపోతే నేను చనిపోయేవాడిని
చనిపోవాలనుకున్నారా మీరు?
అనుకున్నాను, చనిపోవాలనుకున్నా. మా మా పిల్లలు లేకపోయినా ఇంకా మీరే నాకు అన్నీ అనుకున్నాను,
తప్పకుండా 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 మంచిగా ఉంటుంది ఇక్కడ.
అన్నీ మీరే అనుకున్నాను.
తప్పకుండా తప్పకుండా మీరు ఇక్కడ ఉండొచ్చు, నేను మంచిగా చూసుకుంటాను, సరేనా? ఏడవద్దు, బాధపడకండి. అందరూ ఇంకా ఎవరున్నా లేనట్టే, ఇంకా
అందరూ ఎవరు లేరు, అన్నదమ్మ అన్నదమ్ములు కూడా లేరు, అన్నదమ్ములు కూడా లేరు.
ఎవరు లేరు, ఎవరు ఉన్న తమ్ములు కూడా లేరు. సరే, మంచిగా ఉంటారా మరి ఇక్కడ?
మ్యారేజ్ చేసి మంచిగా ఉంటాను.
చాలా బాధతో వచ్చారు.
చాలా బాధతో వచ్చాను, చాలా చాలా బాధతో వచ్చాను. అసలు బండి మీద ఎలా వచ్చానో నాకే తెలియదు. విజయవాడ నుంచి బండి మీదే వచ్చాను.
ఓకే, వెహికల్ ఉందా మీకు?
వెహికల్ ఉంది, అది స్కూటీ.
మరి ఆశ్రమంలో మంచిగా ఉంటారా?
ఉంటాను డాడీ.
ఓకే ఓకే ఓకే, ఏం కాదు, ధైర్యంగా ఉండండి, ఇక్కడ మేము మంచిగా చూసుకుంటాం, సరేనా?
సరే డాడీ, డాడీ
<laughs> మీరు కూడా డాడీ అనేస్తున్నారేంటి నన్ను? బాధపడకండి బాధపడకండి. మీరు కూడా డాడీ అనేస్తున్నారు కదా నన్ను.
అవును డాడీ, నాకు
నన్ను ఇక్కడ డాడీ అని పిలుస్తారని నీకెలా తెలుసు?
పిల్లలు అంటున్నారు కదా, నేను కూడా పిల్లడినే,
పిల్లలు అంటున్నాను. నువ్వు కూడా పిల్లడివేనా? ఓకే ఓకే, మంచిది, రైట్ రైట్.
చిన్న పిల్లాడినే డాడీ.
ఇక్కడ మంచిగా ఉండండి, సరేనా?
అలాగే డాడీ,
నేను మంచిగా చూసుకుంటాను, మీరు నన్ను మంచిగా చూసుకోండి.
అలాగే అలాగే.
రైట్.